Audio Jungle.
అంగీకరించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు పెద్ద ఎత్తున మరి ధర్నా చేయడానికి కూడా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తాం. కాంట్రాక్ట్ లెక్చరర్ ఐక్యత, కాంట్రాక్ట్ లెక్చరర్ ఐక్యత, కాంట్రాక్ట్ లెక్చరర్ పట్ల అధికారుల మొండి వైఖరి, కాంట్రాక్ట్ లెక్చరర్ పట్ల అధికారుల మొండి వైఖరి. జీవో నెంబర్ నూట పద్నాలుగు వెంటనే, జీవో నెంబర్ నూట పద్నాలుగు వెంటనే, జీవో నెంబర్ నూట పద్నాలుగు వెంటనే, కాంట్రాక్ట్ లెక్చర్లు వెంటనే, కాంట్రాక్ట్ లెక్చర్లు వెంటనే, ఏప్రిల్ మే నెల జీతాలు వెంటనే, మే నెల
ఇప్పటికైనా ఇక్కడ తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. ఈ నిర్ణయాన్ని వెంటనే అమలు చేయాలి. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ ఏదైతే ఉన్నాయో ఆ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ ని వెంటనే అమలు చేయాలి. ఈ నాలుగు డిమాండ్స్ మీద ఈ రోజున మేము ధర్నా కార్యక్రమం చేపట్టాం. మేము ఇంకోటి కూడా ఇప్పుడు మేము మాత్రము ముందుకెళ్ళాలని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. Thank you.
ఆ ఇంప్లిమెంటేషన్ సమయంలో ఎన్నికల కోడ్ అది ఆగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కనుక ఈ యొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలం పూర్తవుతున్నప్పటికీ కూడా వీళ్ళని రెగ్యులరైజ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున కాంట్రాక్ట్ లెక్చరర్స్ తక్కువ జీతాలతో కళాశాలలో పనిచేస్తా ఉన్నారు. ఏదైనా అనారోగ్యం వచ్చి వాళ్ళ బెడ్ రీడన్ అయితే వెంటనే ఆ కుటుంబం రోడ్డున పడతా ఉంది, లేదా ప్రమాదవశాత్తు మరణించిన ఆ కుటుంబం రోడ్డున పడతా ఉంది. ఆ విధంగా పనిచేస్తూ మరణించినా గానీ లేదంటే అనారోగ్య గురైనా గానీ ఇటు ప్రభుత్వం వైపు నుంచి ఏ విధమైనటువంటి ఆర్థిక సాయం చేయట్లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రెగ్యులరైజ్ చేసే సందర్భం కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వం వాళ్ళ యొక్క సేవలు వినియోగించుకుని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి అడుగుతూ ఉంటే, రెండో వైపు శాసన మండలిలో కూడా మొన్న జరిగినటువంటి ఫిబ్రవరి మార్చి నెలలో జరిగినటువంటి శాసన మండలి సమావేశాల్లో ఎంతమంది లెక్చరర్స్ ఉన్నారు, ఎంతమందిని రెగ్యులరైజ్ చేశారు, ఎంతమందిని ఇంకా రెగ్యులరైజ్ చేయాలి, అటువంటి రెగ్యులరైజ్ చేసిన ప్రతిపాదన మీ దగ్గర ఉందా అని చెప్పి నేను శాసన మండలిలో చాలా స్పష్టంగా మాట్లాడటం జరిగింది. అటువంటి సందర్భంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ఏంటంటే వీళ్ళు రెగ్యులరైజ్ చేయటానికి ప్రతిపాదనలు అండర్ ప్రాసెస్ లో ఉన్నాయని చెప్పి చెబుతా ఉన్నారు. మొన్న మార్చి ఫిబ్రవరి నెలలో చెప్పిన మాటే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు రెగ్యులరైజ్ చేస్తాం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మాటలు చెప్తా పోతా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ వీళ్ళ రాతలు మాత్రం మారట్లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ నూట పద్నాలుగు ఉందో ఆ జీవో నెంబర్ నూట పద్నాలుగుని వీళ్ళ యొక్క రెగ్యులరైజేషన్ సంబంధించిన జీవోని ఇంప్లిమెంటేషన్ చేయాలా. అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వీరి చేత పని చేయించుకుని వారికి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఎమ్మెల్సీల యొక్క సాధించినటువంటి మెమో ఉంది. షార్ట్ పీరియడ్ తో పన్నెండు నెలల జీతాలు చెల్లించాలని చెప్పి ఏదైతే ఎమ్మెల్సీల కమిటీ సిఫార్సు మేరకు ఒక జీవోనిచ్చి వాళ్ళకి పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి కూడా గత కాలంలో ఇచ్చారు. కానీ గత మూడు నాలుగు నెలల సంవత్సరాల నుంచి వాళ్ళకి పన్నెండు నెలల జీతాలు ఇవ్వకుండా పనైతే చేయించుకున్నారు కానీ జీతాలు ఇవ్వట్లేదు. ఆ విధంగా పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి నూట పద్నాలుగు జీవోని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలోని రెగ్యులర్ అధ్యాపకులు రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, అదేవిధంగా షార్ట్ పీరియడ్ తో పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నెలలో జరిగే శాసన మండలి సమావేశాల్లో కూడా ఈ యొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులరైజేషన్ కోసం వాళ్ళు గళమై శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సానుకూల దృక్పథంతో ఆలోచించి మేము చేసేటువంటి ఈ పోరాటం ఏదైతే ఉందో మా ఆవేదనను అర్థం చేసుకుని మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని, రెండోది మే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి వేతనాలు ఇప్పటికీ మాకు ఇవ్వలేదు. మాకు ప్రతి సంవత్సరం పన్నెండు పన్నెండు నెలల వేతనాలు ఇచ్చేవారు. కానీ ఈ సంవత్సరం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదకొండు నెలల వేతనాలు చేశారు. ఇది చాలా దుర్మార్గము. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అనేక రకాల ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఒకవైపు పిల్లల ఫీజులు, ఇంటి రెంట్లు, అనేక రకాల ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ఈ సమయంలో మాకేమో ఒక నెల జీతం వేతనం కోత విధించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సమంజసం కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో మేమందరం కూడా ఒకవైపు రెగ్యులరైజ్ చేయాలి, రెండోది మే ఇరవై నాలుగు ఇరవై ఐదు శాతం వేతనాలు వెంటనే విడుదల చేయాలి, మూడోది రెగ్యులర్ ఉద్యోగుల మాదిరిగానే కాంట్రాక్ట్ ఉద్యోగులకు వయసు పదవి విరమణ వయసు అరవై నుంచి అరవై రెండుకు పెంచాలి. ఈ డిమాండ్ల మీద ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
భవిష్యత్ కార్యాచరణ ఏమి ఉండబోతుంది?
ఒకవేళ ఇది కానీ మేము ఇప్పుడు మేము చాలా మినిమంగా ప్రభుత్వాన్ని మా సానుకూలంగా మా నిరసన తెలియజేయాలని చెప్పి పెద్దగా ఎవరిని కూడా మేము ఎంకరేజ్ చేయలేదు. మేమే లీడర్స్, మేమే కమిటీ ద్వారా వచ్చిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు కామన్ ప్రైమరీ మెంబర్లు ఎవరిని ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు కనుక మాకు రెగ్యులరైజేషన్ అవ్వకపోతే భవిష్యత్తులో మేము క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఈ యొక్క భవిష్యత్ కార్యాచరణ రూపంలో ఒక ఉధృతమైనటువంటి మేము ఉద్యమం నిర్మిస్తామని చెప్పేసి, ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయం జరిగే వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి సవినీయంగా మేము మనవి చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు Manikyam Garla, contract lecturers association four seventy five general secretary.
Next అలాగే ఇంకొకరు ఎవరు వస్తారు?
Audio Jungle.